సాహితీయాత్ర ఇది కరీంనగర్లోని సాహితీవేత్తలు సాగించిన స్నేహయాత్ర. అనగా సీనియర్ల నుండి వర్ధమాన కవులు కవయిత్రుల వరకు అందరూ కలిసి సాగించిన యాత్ర. కరీంనగర్లోని సాహితీ సంస్థల సమాఖ్య సమైక్య సాహితీ ఆధ్వర్యంలో నిర్వహి నిర్వహించబడిన స్నేహయాత్రలలో ఇది నాలుగవదని చెప్పవచ్చు. గతంలో బొమ్మలమ్మ గుట్ట, బమ్మెర పాలకుర్తి, రామగిరి కిల్లాలకు పయనమవగా ప్రస్తుతం మా యాత్ర గంగాధర మండలంలోని కోట్ల నర్సింహులపల్లి వైపుగా సాగింది. అయితే గతంలోని యాత్రలకు ప్రస్తుతానికి తేడా ఒక్కటే. ఈసారి యాత్రలో ప్రముఖ చారిత్రాత్మక ప్రదేశమైన ఆ కోట్ల లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఆ స్వామిపై ప్రముఖ పద్యకవి అవధాని డాక్టర్ గండ్ర లక్ష్మణరావు గారు రాసినటువంటి శ్రీ నారసింహ శతకం ఆవిష్కరించబడడం విశేషం. ముందుగా శ్రీ ప్రసన్న లక్ష్మీ నరసింహస్వామి గుడి వద్ద సాహితీవేత్తలమంతా కలుసుకొని అక్కడికి దగ్గరలో నందగిరిలోని శ్రీ వీరభద్రస్వామి గుడికి వెళ్ళాం. పచ్చని ప్రకృతిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన ప్రాంగణం గల ఈ గుడిలో వీరభద్రస్వామితో పాటుగా పురాతన శివాలయం కూడా ఉన్నది. మొదటగా ఈ ఆలయంలోని అత్యంత మహిమతో కూడిన బ్రహ్మసూత్రాన్ని కలిగిన శివలింగాన్ని దర్శించుకున్న మేము లింగాష్టకం పాడుతూ స్వామివారిని అర్చించాము. ఆ తదుపరి వీరభద్రస్వామిని కూడా దర్శించుకొని కోట్ల లక్ష్మీనరసింహస్వామి గుడి వైపు బయలుదేరాము. ఇక్కడ స్వామివారిని షోడశబాహు పంచముఖ ఉగ్ర నరసింహ శ్రీ ప్రసన్న లక్ష్మీ నరసింహస్వామి అంటారు. ఎందుకంటే ఇక్కడ ఆలయంపై గల ఏకశిలపై స్వామివారి రూపం షోడశ అనగా పదహారు బాహువులు భుజాలతో, బాహువులు అంటే భుజాలు, భుజాలతో మరియు ఐదు ముఖాలతో చెక్కబడి ఉంటుంది. మనం బాగా పరిశీలించినట్లయితే హిరణ్యకశపుణ్ణి వధిస్తున్న స్వామివారి ఉగ్రరూపం మనకు గోచరమవుతుంది. ఇక్కడ స్వామివారి పంచముఖాల్లో మూడు ముఖాలు స్పష్టంగా, మరో రెండు లీలగా అనగా అస్పష్టంగా కనిపిస్తుంటాయి. ఇక ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసిన మేము ఆలయం చుట్టూరా కళ్యాణ మండపం, అద్భుత శిల్ శిల్పకళతో కూడిన అద్భుత శిల్పకళతో కూడిన ప్రాకారాలు, చుట్టూరా కొలువైన కోటలు, ఎత్తైన ధ్వజస్తంభం, ప్రకృతి ఒడిలోని సహజ నిర్మిత గుట్టలను దర్శించుకొని స్వామివారి ముంగిటకు చేరాము. చుట్టూరా కొలువైన ఈ కోటల మూలంగానే ఈ స్వామివారిని కోట్ల నరసింహస్వామి అని కూడా అంటారట. ఇక ఈ గర్భగుడిలో కొలువైన స్వామివారి మూర్తి ఎంతో రమణీయంగా మనసును మంత్రముగ్ధం చేసే విధంగా ఉంది. తెలంగాణలోని లక్ష్మీ నరసింహ ఆలయాలు ఎన్ని ఉన్నప్పటికీ, అనగా పురాతన దేవాలయాలైన యాదాద్రి, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి యొక్క మూర్తుల కన్నా ఈ స్వామివారి మూర్తి ఎంతో సుందరంగా ఉండి ఆకట్టుకుందని చెప్పాలి. ఆ తదుపరి ప్రసన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలోని సభా వేదిక వద్ద ఆలయ ధర్మకర్త మరియు చరిత్రకారులు అయినటువంటి శ్రీ కల్వకుంట కీర్తి కుమార్ గారి అధ్యక్షతన శ్రీ కెఎస్ అనంతాచార్య గారి వ్యాఖ్యానంలో ఇతర కల్వకోట వంశస్థులు, డాక్టర్ గండ్ర లక్ష్మణరావు గారి బంధువులు, సన్నిహితుల మధ్య పుస్తకావిష్కరణ కార్యక్రమం మొదలైంది. ఈ ఆవిష్కరణకు విశిష్ట అతిథిగా గౌరవనీయులు పెద్దపల్లి జిల్లా అదనపు పాలనాధికారి శ్రీ జీవి శ్యాంప్రసాద్ లాల్ గారు ఇచ్చేసి మంగళకరమైన ధ్వనుల మధ్య ఆధ్యాత్మిక వాతావరణంలో శ్రీ నారసింహ శతకం ఆవిష్కరణ గావించారు. ఆ తదుపరి విశిష్ట అతిథి గారు, ఇతర అతిథుల యొక్క ప్రసంగాలు జరిగాయి. మరికొంతమంది కవులు ఈ శతకంలోని పద్యాలను ఉదహరిస్తూ లక్ష్మణరావు గారి రచనా నైపుణ్యాన్ని కొనియాడారు. ఆ తదుపరి స్వామివారి ప్రసాదాన్ని ఆరగించి మేము ఇంటి ముఖం పట్టాం. మన కరీంనగర్ జిల్లాలోని కోట్ల నర్సింహులపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ గుడి ఎంతో చారిత్రాత్మకమైనది. క్రీస్తు శకం ఏడు వందల ముప్పై ముప్పై ఐదు కాలంలో గుల్బర్గాను రాజధానిగా చేసుకొని రాష్ట్రకూట రాజులు పరిపాలించినటువంటి కాలంలో ఈ గుడి, దాని చుట్టూరా ఉన్నటువంటి కోటలు నిర్మితమయ్యాయట. అంత పురాతన చారిత్రకతను కలిగిన ఈ గుడిలో అణువణువున కళాత్మక నిర్మాణాలు ఉన్నాయి. వాటిని క్వారీయింగ్ బారిన పడకుండా కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మీరు కనుక కరీంనగర్కి వచ్చినట్టయితే తప్పకుండా ఈ గుడిని దర్శించండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ ఊర్లో వీరభద్రస్వామి గుడిలో ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమి సమయంలో మూడు రోజులు అంగరంగ వైభవంగా జాతర జరుగుతుందట. మీరందరూ ఆ జాతర సమయంలో వచ్చి స్వామివారిని తప్పకుండా దర్శించండి ఫ్రెండ్స్. బాయ్.